జీవము కలిగిన దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించి, అయ్యా మీరు మారండి, మీరు ఏం చేస్తారు? ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుతున్నారు, దేవుని యొక్క వాక్యాన్ని విభేదిస్తున్నారు. దేవుని వాక్యంలో ఉన్నదేంటి, మీరు నేర్చుకుంటున్నదేంటి, మీరు తెలుసుకుంటున్నదేంటి? కాబట్టి మీకు నచ్చినట్టుగా వాక్యాన్ని మార్చుకొని తప్పుడు దోవలో వెళుతూ తప్పుడు దోవని పయనం చేస్తూ అనేక మందిని తప్పుదోవ పట్టిస్తూ మీరు దేవుని యొక్క ఆత్మను ఎదిరించడమే కాక వాక్యాన్ని వక్రీకరిస్తూ పాడు చేస్తున్నారు. ఈ పద్ధతి మానుకుంటారా, లేదంటే దేవుని దగ్గర నుంచి మీకు ఉగ్రత వస్తుందని చెప్పగానే ఈ మాటలు వాళ్ళు తట్టుకోలేకపోయారు. ఎవరు? అక్కడున్న శాస్త్రులు, పరిసయ్యులు, యాజకులు, అనేక మంది ఉండి, అంటే దేవుని సొమ్మును తింటూ, దేవుని రాజ్యాన్ని పాడు చేస్తూ, దేవుని యొక్క సేవను పేరు చెప్పుకొని ఇష్టానుసారంగా వీళ్ళందరూ వీళ్ళే. ఇక్కడ చూసిన వాళ్ళకి వెంటనే ఆ మాట తగిలింది, గట్టిగా తగిలింది. అందుకే వాళ్ళు ఓర్చుకోలేకపోయారు, మండిపడ్డారట, పళ్ళు కొరికారట, రాళ్ళు పట్టుకొని వాళ్ళు ఆయన మీద విసిరి ఆ రాళ్ళతో కొట్టి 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 చంప.